LIC लाया है।
వచ్చిన వారందరూ పైన కూర్చోవాలండి. కిందంతా బెనిఫిషియరీస్ కూర్చోవాలి, మిగతా వారందరూ పైన కూర్చోవాలి.
హలో హలో ప్లీజ్, దయచేసి బెనిఫిషరీస్ వరకు కింద కూర్చోండి, మిగతా వాళ్ళందరూ పైకి వెళ్ళండి అమ్మా. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి. ఓన్లీ బెనిఫిషరీస్ వరకు చైర్లో ఉండండి, కింద ఉండండి, మిగతా వాళ్ళు పైకి వెళ్ళండి ప్లీజ్. అవునా? ఎందుకు మారేస్తారా బాబు?
Hello hello hello.
నాదేది? అందరికీ నమస్కారం. దయచేసి మీరందరూ మీ మీ కుర్చీల్లో కూర్చోండి. మేడం గారు వచ్చేసారు. Please sit down. మీరందరూ కూర్చోండి, మీ మీ కుర్చీల్లో మీ స్థానాల్లో కూర్చోండి మీరందరూ. ముందుగా మేడం భువనేశ్వరి గారికి హృదయపూర్వక స్వాగతం. అందరికీ నమస్కారం. ప్లీజ్ దయచేసి కూర్చోండి. వేదిక మీద ఉన్న మేడం భువనేశ్వరి గారు మన ప్రియతమ managing trustee NTR memorial trust. ఆ తర్వాత ఇక్కడ ఉన్న ప్రేక్షకుల్లో గౌరవనీయులు శాసన మండలి సభ్యులు కంచర్ల శ్రీకాంత్ గారు, అదేవిధంగా ఇక్కడ Kuppam development authority project director Shri Vikas Marmat గారు, వీరందరూ కూడా ఇక్కడ ఉన్నారు. అదేవిధంగా ఇంకా ఇక్కడికి వచ్చిన చాలామంది పెద్దలు, ఈ కాలేజ్ యొక్క మేనేజ్మెంట్, పిఎస్ కాలేజ్ మేనేజ్మెంట్ వాళ్ళందరికీ కూడా ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ తరఫు నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు. ఇవాళ ఈ కార్యక్రమం మేడం భువనేశ్వరి గారు గత 4 రోజులుగా ఇక్కడ కుప్పంలో ఉండి కుప్పం ప్రజలందరినీ కలవడం జరిగింది. ఇంత బిజీ షెడ్యూల్ ఉండి కూడా పొద్దున్నుంచి తిరుగుతా ఇప్పుడు కూడా మీ అందరికీ మీకు ఇవ్వాల్సిన ఏదైతే కుట్టు మిషన్లు కానీ ఈ తోపుడు బళ్ళు కానీ ఇవ్వటం కోసం వచ్చారు. మేడం మీకు చాలా ధన్యవాదాలు ఇవాళ ఇక్కడికి వచ్చినందుకు. అసలు ఈ ప్రోగ్రాం సెప్టెంబర్లోనే జరగాల్సింది, సెప్టెంబర్లోనే ఫిక్స్ కూడా చేశారు. వచ్చి ఇక్కడ ఉండి అనివార్య కార్యక్రమం వల్ల కారణాల వల్ల మేడంకి హైదరాబాద్ రిటర్న్ కావాల్సి వచ్చింది. సో అదే ప్రోగ్రాం మేడం ఈ విషయం ఇవాళ మనం 38 మిషన్లు, సారీ 48 మిషన్లు ప్లస్ 30 తోపుడు బళ్ళు వీళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేయబోతున్నాం మేడం మనం. అదేవిధంగా మీ అందరి ఇన్ఫర్మేషన్ కోసం ఇప్పటి వరకు ఇక్కడ ఏదైతే స్త్రీ శక్తి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ మొదలుపెట్టామో అందులో ఇప్పటి వరకు 585 800 మందికి 588 మందికి శిక్షణ ఇవ్వడం జరిగింది. 93 మందికి ఇంకా శిక్షణలో ఉన్నారు. 681 మందికి మొత్తం ఇప్పటి వరకు మహిళలకు శిక్షణ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా టైలరింగ్లో 82 మందికి కుట్టు నేర్పించి వాళ్ళకి మిషన్లు ఇవ్వడం జరిగింది.